నమస్కారం సార్, మీడియా మిత్రులకి అందరికీ, కలెక్టర్ గారికి నమస్కారం. నాకు అన్యాయం జరిగింది సార్. నేను కల్లూరు సార్, నాది మేకల కృష్ణకుమార్, నా పేరు మేకల పుల్లయ్య, మామగారు మేకల పుల్లయ్య గారు. నాకు ఆస్తి నా మరిది మేకల గోపాలరావు నా ఆస్తి నాకు రాకుండా చేసి నన్ను అంతం చేయాలని చూస్తాను సార్. మీ అందరిని కోరుకుంటున్నాను నేను. నా మామగారు, అత్తగారు, భర్త చనిపోయారు. మా తల్లిగారు ఎకరం పొలం ఇచ్చారు సార్. ఆ ఎకరం పొలం తీసుకొచ్చి ఉమ్మడి ఆస్తిలో పెట్టారు. నాకు 2 కుంటల ధర, నాకు 5.5 కుంటలు ఎకరం పొలం ఆయన ఆక్రమించుకున్నాడు. నాకు అత్తగారు గిఫ్ట్గా రాసింది సార్. ఆ గిఫ్ట్ నేను పెద్ద మనుషుల దగ్గర తిరిగి ఇవన్నీ చేస్తే అప్పు రాయించి నా నెత్తనేసి ఒక పెద్ద మనిషి దగ్గర పోతే చేతులు ఎత్తేసిండు. తర్వాత ఒక పెద్ద మనిషి దగ్గరకు వచ్చాను. ఈ గిఫ్ట్ ఒక లాయర్ దగ్గరికి వెళ్ళాను. గిఫ్ట్ అమ్మ, నీ మరిది సంతకం అవసరం లేదు, నీకు ఎక్కడ న్యాయం వస్తే అక్కడ చేసుకో, నీకు ఎవరు లేరు, కోర్టు లేదు, నీకేమీ లేదని చెప్పారు లాయర్ గారు సలహా తీసుకొని నేను ఒక పెద్ద మనిషి దగ్గరికి వచ్చాను. ఆయన గారు నాకు నా పేరు ఎక్కింది ఇంటి పన్ను. ఆ విధంగా నాకు న్యాయం చేశారు ఒక పెద్ద మనిషి. ఆయనకి నేను అమ్ముకున్నాను ఒక పెద్ద మనిషికి. ఇప్పుడు వచ్చి అన్నీ లక్కినేని రఘు గారికి నేను అమ్మాను. ఎంతకీ రాలేదు. కార్యకర్తల మీద సంతకం పెట్టడంలే. ఊరు పెద్దలు వచ్చి కొలిసి హద్దులేసి కార్యకర్తలు చేసి ఆయన స్వయంగా వచ్చి కొలిసి హద్దులేసిండు. దాటేస్తున్నాడు ఎప్పటికప్పుడు. నువ్వు 13 లక్షల రూపాయల అప్పు నాకు కట్టి నీకు వచ్చేది 2 లక్షలు తీసుకొని నువ్వు వెళ్ళిపో, లేదంటే నిన్ను అంతం చేస్తా, నీ అంత చూస్తా. పొలం నాకు తెలియకుండా చేసుకున్నాడు, ఆక్రమించుకున్నాడు. 5 గుంటల స్థలము, ఎకరం పొలం ఉమ్మడిలో ఉంది. ఇప్పుడు అది నాకు భాగం కావాలి సార్. ఈ గిఫ్ట్ అత్తగారు ఇచ్చారు. నాకు బతకడానికి ఏమీ లేదు. అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఇక్కడ తిరిగి అక్కడ తిరిగి నాకు న్యాయం చేశారు. లక్కినేని రఘు గారి దగ్గరికి వచ్చాను. అతను గోపాలరావు వచ్చాడు సార్, నాకేం చేయలేదు, నాకు పిచ్చి ఎక్కలేదు, నన్ను ఎవరు మోసం చేయలేదు. లక్కినేని రఘు గారు నన్ను మోసం చేయలే. నేను గోపాలరావు చేతిలో మోసపోయినా సంవత్సరాల తరబడి ఎదురు చూసినాను. నా మరిది నాకు ఎంత అన్యాయం చేసిన ఒక పోలీసు రిటైర్డ్ కానిస్టేబుల్ ఎస్ఐయో నాకు తెలియదు, చెబితే తప్ప నాకు తెలియదు. ఆయన ఎట్లా నన్ను చేసి నా ఆస్తి ఆక్రమించడం కోసం నన్ను ఈ విధంగా చేసి నన్ను ఇట్లా బదలాం చేసి ఊరు పెద్ద మనిషిని నన్ను కొన్న నా ఆస్తి కొన్న లక్కినేని రఘు గారిని విమర్శించి వీడియోలకి, మీడియోలకి, పేపర్ వాళ్ళకి అందరికీ నానా రభస చేస్తున్నాడు సార్ నాకు. అట్లా అనుకుంటే నేను కూడా ఆయన పిలిచిన పెద్ద మనిషి దగ్గర పోయినా ఆయన కూడా ఆయన చేతులు ఎత్తేసిండు సార్. నాకు ఇక్కడ వద్దు, నీకేం జరగట్లేదు, నీ చేతనైం చేసుకో, రావట్లేదు, అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు, అది ఉంటేనే నీకు ప్రూఫ్ ఉంటుంది అని నన్ను మోసం చేసిండు. అదొకసారి నువ్వెవరు వచ్చినా కానీ ఇది మొత్తం నాది అని చెప్పు, నన్ను నమ్మించి మోసం చేశాను సార్. సంవత్సరాల తరబడి చూసాను, నాకు బ్రతకడానికి కూడా ఏం లేదు. పళ్ళకు పోయాను నేను, అత్తగారు పోయారు, మామగారు పోయారు, భర్త పోయాడు, ఏ దారి లేదు నాకు, గోదారి, నా ఆస్తి లేదు. నా తల్లిగారు వాళ్ళు ఎకరం పొలం ఇచ్చారు, ఆ పొలం కూడా ఉమ్మడి ఆస్తిలో పెట్టాను. ఈయన చదివించి ఈయన పెళ్ళి మా ఇంట్లో చేశాను. అదేంటనంటే నోరు మూసుకో, మా అమ్మకి నేను హాస్పిటల్ ఖర్చులు పెట్టాను, అవి కట్టు నువ్వు, అని కూర్చోండి సార్. హాస్పిటల్ అత్తగారు ఫ్రీడమ్ ఫైటర్ పోలీసు 40,000 వచ్చాయి పెన్షన్ మొత్తం తీసుకెళ్ళేవాడు. ఏంటనంటే నేను పెట్టాను మా అమ్మకి. ఒకసారి మా మామగారికి జబ్బు వస్తే హైదరాబాద్ పోతే సార్ ఆయన 5,000 రూపాయలు కట్టలేక మా అత్తగారి చెల్లెల మెడలో గోల్డ్ తీసి ఈయనకి మా మామగారికి కుదవ పెట్టిస్తే మేము కట్టుకున్నాం ఆయనకి. ఆయన రూపాయి మాకు పెట్టలేదు. ఆయన పైపెచ్చి మా మీద నిందలు. ఇప్పుడు ఎవరు పోయేసరికి దీనికి దిక్కు లేరు అనుకుంటాను. నాకు దిక్కు లేరా సార్, నా గురించి ఎంక్వైరీ చేసుకోండి. కలెక్టర్ సార్కి పెట్టాను, పెద్ద సార్కి పెట్టాను, అక్కడ సిపి గారికి పెట్టాను. నాకు న్యాయం జరగాలి. ఒక మొన్న ఈ మీడియా వాళ్ళు వచ్చారు సార్, ఒక ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఇచ్చి ఏదైనా ఉంటే చెయ్యమ్మా, నీకు హక్కు కల్పించాలంటే మేం చేస్తాం, గోపాలరావుకి ఏం ప్రూఫ్ లేదు, నీ దగ్గర కాగితాలు ఉన్నాయి కాబట్టి మాకు 2 లక్షలు ఇవ్వు, నీకు చేసి పెడతాం మేము. అవి ఈ కార్డు ఇచ్చారు సార్ నాకు, ఈ కార్డు ఇచ్చారు, ఏంటో నాకు తెలియదు. దీనికి ఫోన్ చేసి నన్ను పిలిపించాడు, మీకు చేస్తాం. ఆయన దగ్గర కాగితాలు లేవు, నీకున్నాయి, నీకు హక్కు ఉంది అని అన్నారు సార్ నన్ను. ఆయన నేనేం పట్టించుకోలేదు ఎక్కువ. మరి ఇప్పుడు నా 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 భూమి కొన్న లక్నేని రఘు గారిని ప్రచారం చేస్తున్నారు నా ఎంబడి తిరిగిన వాళ్ళని. ఇప్పుడు ఒక అధికారి ఉంటారు, నా ఎంబడి తిరగరా సార్ నాకు? ఆయన అధికారంగా పోలీసు రూబాబు చేసి అంతా ఇది చేసిండు, ఆయన ఆక్రమించుకోవాలని చూసిండు. ఊరు వాడ మొత్తం కల్లూరు మొత్తం తెలుసు సార్ నన్ను అన్యాయం చేసింది. ఎక్కడ అడిగినా చెబుతారు, మీ అత్తగారికి ఎంత పెన్షన్ ఉందమ్మా, నీకేంటి ఇంత అన్యాయం జరగడం, నువ్వు ఇంటి పెద్ద కోడలివి, హక్కు ఉంది, నీకు హక్కు ఉంది, ఇంకా ఆయనకు ఉండదు, నీ సంతకం ఉండాలి, ఆయనకు సంతకం అవసరం లేదు, నీది కావాలి, ఆయన సంతకం నీకు అవసరం లేదు. నాకు ప్రూఫ్ ఉంది సార్, అత్తగారు గిఫ్ట్ రాశారు నాకు, 2 కుంటలు స్థలం, 2.5 కుంటలు రాశారు. దానివల్ల నేను అమ్ముకున్నా. ఆయనకేంటి సార్ నా మీద కూర్చొని మాట్లాడేది లేదు సార్, పెద్ద మనుషుల దగ్గరికి వచ్చేది లేదు. అసలు ఈ ఊరు వస్తే దొంగోడు వచ్చినట్టు వస్తాడు సార్. దొంగ, ఒక దొంగ అతను. ఇక్కడ దొంగ లేదు, నాకు పిచ్చి లేదు, తనకేమైనా పిచ్చి ఉందని చూపించుకోమనండి, దాని పిచ్చి చూపించుకోమనండి. పిచ్చి ముదిరింది, ఊర్ల మీద పడ్డాడు, ఇక మీడియా వాళ్ళ మీద పడ్డాడు, విమర్శ చేయటం మరడాడు. అదే ఊళ్ళోకి వస్తే ఊర్లో న్యాయం జరిగింది కదా, పెద్దలు చేస్తున్నారు. ఊరు పెద్దలు మొత్తం చాలామంది వచ్చారు సార్, అందరూ హద్దులు వేసి కొలిసి అన్నీ ఒప్పచెప్పారు. ఎప్పటికీ దారి లేదు, ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా దాటేసి ఆయన ఒక 2 కుంటలు 5 కుంటలు ఆయనే చేసుకోండి. ఎకరం పొలం కూడా నాకు తెలియదు సార్, నాకు ఆయన ఆక్రమించుకోండు ఎకరం పొలం పంచరాయి, అది కూడా వీటిలో ఉంది సార్. ఆ నెంబరు చూసి నాకు న్యాయం చేయాలి కలెక్టర్ గారు. అయ్యా మీకు దయచేసి నాకు బతకడానికి ఏం లేదు, నేను బ్రతకడానికి న్యాయం చేశారు లక్నేని రఘు గారు. ఇవాళ విమర్శించి ఆయన్ని ప్రజల ముందు దొంగను చేస్తున్నారు. తను పోలీసు దొంగ, ఒక రిటైర్డ్ కానిస్టేబుల్ ఏఎస్ఐయో, మాకైతే కానిస్టేబుల్ అని తెలుసు, ఏఎస్ఐ అయింది నాకు తెలియదు సార్. ఆయన చెప్పుకుంటాడు. 3 సార్లు పోలీస్ స్టేషన్ పిలిపించాడు. పోలీసు ఎస్ఐ గారి ముందు ఒప్పుకొని ఆమె బాగా మామ పెట్టు బయటికి రాగానే తప్పు దాటేయటం. 3 సార్లు ఒప్పుకోండు. ఊర్లల్లో మా ఊర్లల్లో పంచాయతీ చేస్తే పెద్దోళ్ళకి కొంచెం జ్యేష్ఠ భాగం ఇస్తాం.
అసలు భాగమే లేదు సార్ నాకు. జ్యేష్ఠ భాగం ఎక్కడి నుంచి వస్తుంది? ఒక ఎస్ఐ గారు అన్నారు, జ్యేష్ఠ భాగం ఇస్తాం మా ఊర్లలో పంచాయతీలు, ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండండి, ఇష్టమైన వాళ్ళు ఉండండి, కష్టమైన వాళ్ళు అమ్ముకోండి, పెద్దవాళ్ళది అది. ఆయన జాగిరి కాదు, ఆయన కష్టార్థం కాదు, ఆయన కష్టార్థం నాకు తెలియదు, ఆయన భూమి కాదు, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించింది కాదు ఇది. ఇది మా మామగారిది, మా అత్తగారిది, నా భర్తది, నా వాటా, నా భాగం సార్ ఇది. నా భర్త పోయి నేను విలవెల్లాడిపోయాను, నేను తినటానికి లేదు, ఉండటానికి లేదు. నన్ను ఈ వరుసన ఇన్ని తిప్పలు పెట్టి ఎన్నిసార్లు ఎదురు చూసింది సార్. సంవత్సరాలు గడిచిపోయినాయి, నెలలు, వారాలు, ఇదిగో వత్తన్నా అదిగో వత్తన్నా, ఎక్కడికి దాటేయటమే, ఎక్కడికి దాటేయటమే. నేను బంగారం ఇచ్చాను సార్, గోల్డ్ ఇచ్చాను, కొత్త బైక్ ఇచ్చాను, ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి బియ్యం సార్, బియ్యం మూటలు పొలంలో పండించిన కందుల మూట కూడా తీసుకుపోయింది సార్, కందిపప్పు కూడా ఇక్కడి నుంచి నూకలబడి సార్. ఆ రోజులలో మేము బతకడానికి ఇదయ్యి మేమేదో అష్ట కష్టాలు పడి పొలం చేసుకొని బతుకుతున్నాం ఇక్కడ. మాకు నా భర్త పోయినాక నా ఇంటికి ఎంటర్ అయ్యండి సార్ ఆయన 2009 నుంచి. అత్తగారు పెన్షన్ మొత్తం ఆయనే. అత్తగారిని సెంటర్కి పిలిపించటం, బ్యాంకు కాడికి ఏలు ముద్ర పెట్టించి అవి తీసుకుని స్రోహ. అత్తగారు ఉండగా బాగానే ఉన్నా, అత్తగారు పోయిన కాడి నుంచి నాకు కష్టాలు మొదలైనవి సార్. నా భాగం, నా భాగం, నా భాగం లేదు, అసలు భాగం లేదు, ఏ భాగం లేదు. నోరు మూసుకో, ఏమనుకుంటున్నావు నువ్వు, ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు అని ఈ విధంగా నన్ను టార్చర్ పెడతాను సార్. నాకు ఇప్పుడు ప్రాణభయం కూడా ఉంది ఆయన వల్ల. నేను పోర్జాల మీద నాకు ఈ వివాదాల మీద నాకు న్యాయం చేశారు కాబట్టి లక్ష్మీన్ రఘు గారు ఆయన అంటానికి వీలు లేదు, ఆయన చేసిన తప్పు కాదు, చేసింది మొత్తం గోపాలరావు. ఎక్కడ తెలుసండి ఆయన రాలేదు, నా భాగం నాకు పెట్టలే. కనీసం 15 లక్షలు అడిగాను నేను, అది కూడా దాటేసిండు, రాలేదు సార్. ఇవాళ నేను 36 లక్షలకు అమ్ముకున్నా నేను. ఇవాళ తెలివి పుట్టింది, ఇవాళ వచ్చింది దొంగకు తెలివి పుట్టింది, ఇవాళ దొంగలకు నీళ్ళు పోసే తెలివి. నన్ను ఆ విధంగా ఆదుకోలేదు సార్, నన్ను ఏ విధంగా ఆదుకోలేదు. నన్ను మాట్లాడితే ఏ ఉండే కాడుండు, ఏంటి సంగతి ఏంటి చూస్తానే, ఏమనుకుంటున్నావు, కోర్టులో ఉంది ఆడంది. కోర్టులో ఉంటే తన కొడుకు ఎందుకు చేసుకున్నాడు, కోర్టులో ఉన్నదాన్ని తన కొడుకు ఎందుకు చేసిండు? ఇవాళ ఆ విధంగా చేసి నన్ను ఇట్లా ఎంత మోసం చేసి నన్ను ఇవాళ నేను బతకడానికి ఇంత చోటు కల్పించారు. లేదంటే మందు దాగి చచ్చిపోదాం అనుకున్నా సార్ నేను. నాకు ఆ సావు తప్పలేదు. నా తల్లిదండ్రులు, నా తండ్రి లేడు, నా తల్లి ఉంది, 80 సంవత్సరాలు నా తల్లికి. ఇప్పుడు పోయి నేను ఎక్కడ బతకాలి? అక్కడ పొలం తెచ్చి పెట్టాను, ఇక్కడ ఈ ముళ్ళ పెట్టాను. గోపాలరావుకు తెలిసిన విషయం ఇది. గోపాలరావు కూడా ఉన్నాడు. ఆయన పెళ్లి చేశాము, ఆయన చదువుకునే రోజుల్లో డబ్బులు ఇచ్చాము మేము. ఆయనకు పెళ్లి చేసి ఇక్కడ నా సొమ్మంతా ఆగమాగం చేసిండు సార్. నన్ను ఇంత చేసి నన్ను ఇవాళ రోజున మీ దృష్టికి నన్ను తెప్పించిండు. కారణం గోపాలరావు. అదే ఊళ్ళోకి వచ్చి పంచాయతీలో కూర్చుంటే ఏ 10 మందికి మా కులం దగ్గర కూర్చున్నా కానీ సాయం చేసేవాళ్ళు కదా సార్, నలుగురు నాలుగు మాటలని. అది చేయలేదు నాకు. ఈ విధంగా నన్ను ఇట్లా చేసి పోలీస్ స్టేషన్కి ఒక వదిన ఏమన్యాయం చేసిందని వదిన్ని పోలీస్ స్టేషన్కి రప్పించిండు.
నా అన్నలు వస్తే, నా అన్నలు వచ్చే టైంకి ఆయన వచ్చోడు కాదు. ఎంక్వైరీ చేయటం, ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారని నా గురించి, నేనేం తప్పు చేశానని నా గురించి మొత్తం తెలుసుకోండి సార్. నేను ఎలా బతుకుతున్నానో నిప్పులాగుండి నేను అక్కడ సాధించుకున్నా. నేను పెద్ద మనుషులు రఘు లక్కినేని రఘు గారు లేకపోతే నేను చచ్చిపోయేదాన్ని. నాకు వేరే ఇంకో పెద్ద మనిషి నాకు చేయలేదయ్యా, చేతులు ఎత్తేసిండు. అక్కడికి తిరిగాను, 6 నెలలు తిరిగాను, నా కాళ్ళు అరిగిపోయింది. నా చేత కాదు, రావటం లేదు, వాడు సంతకం పెట్టడు, నీ చేతనైంది చేసుకో, నీకు నచ్చినట్టు చేసుకో అంటే నేను ఈ విధంగా నేను రఘు గారికే నేను అమ్మేశాను. ఎవ్వరు నాకు పిచ్చెక్కి లేదు, నన్ను మోసం చేయలేదు, నాకు న్యాయం చేశారు. ఒక తోబుట్టు చేసినట్టు చేశారు నాకు ఆయన న్యాయం. నా సొమ్ము ఎవరికి లంచాలు పెట్టలేదు, ఈవో గారికి లంచం పెట్టలేదు, నేను ఒక్క రూపాయి కూడా ఎవరికి పెట్టలేదు. ఇవాళ ఈవో గారికి లంచమా? ఈవో గారి ఉద్యోగం కూడా బిగుతురా? నువ్వెన్ని లంచాలు పెట్టి ఎకరం పొలం చేయించుకున్నావు నువ్వు, అది నేను దృష్టికి తెస్తా. నేను ఎకరం పొలం ఏ విధంగా చేయించుకున్నావు, ఎంతమందికి లంచం పెట్టినావు, అవన్నీ బయటికి రావాలి. సమయం వచ్చినప్పుడు అయ్యి వస్తాయి సార్ నాకు.